పరమశివ సంబంధమైనటువంటిది మనం దాని అనుగ్రహాన్ని ఇప్పటికీ ఎప్పటికీ పొందుతున్నటువంటిది గంగావతరణం అందులో పరమశివుడికి తత్సంబంధమై దానికి దగ్గరగా ఉండేటటువంటి నామములు శివాస్తోత్ర శతనామ స్తోత్రము కొన్ని ఉన్నాయి శివో మహేశ్వర శంభు పినాకీ శశిశేఖర వామదేవో విరూపాక్ష కపర్ది కపర్ది అంటే ఈ కపర్ది అన్న నామాన్ని వేదంలో ఎదుర్వేదంలో రుద్రాధ్యాయంలో కూడా వాడారు నమ కపర్ది నీచు కేశాయ చ అని పెద్ద జటాజూటమున్నవాడు ముండనమైనటువంటి శిరస్సు కలిగినవాడు అంటే పరమశివుణ్ణి శంకరాచార్యుల వారిని ఇద్దరిని చూపించారు కపర్ది అంటే నీటి చేత తడపబడినటువంటి పెద్ద జటామండలము కలిగినటువంటి వాడు చాలా పెద్ద జటామండలము అంటే ఎంత పెద్దదై ఉంటుంది వ్యోమకేశ వ్యోమకేశో అంటే ఆకాశమంతా ఆయన యొక్క జటాజూటమై ఉంటుంది అంటే ఇంకా ఎంతో పెద్దది అని మీరు చెప్పవలసి వస్తే ఆకాశాన్ని ఉపమానంగా చెప్తాం ఆకాశమంతా పందిరి వేశారు అని అటువంటి ఆకాశము ఆయన యొక్క జుత్త ఉంటుంది జటాధర ఆయన యొక్క శిరస్సు జటలు కట్టి ఉంటుంది అందుకని ఆయనకి అరుణ జటీశ్వరుడు అని ఒక పేరు నీటి యొక్క స్పర్శ చేత ఆ జుత్తు ఎర్రపడిపోయి జటలు కట్టింది ఆ జటలు కట్టి ఉంటే వికారంగా ఉంటుందా అంటే వికారంగా ఏముండదు ఆయనకి మహాందంగా ఉంటుంది ఆ జట కట్టి ఉండడం అనేటటువంటిది తపస్సుకి గుర్తు శంకరుడు నిరంతరము తనలో తాను రమిస్తూ ఆత్మగా ఆనందమును అనుభవిస్తూ నిరంతరము జ్ఞానిగా నిలబడేటటువంటి స్వరూపము కలిగినటువంటి వాడు కనుక తాను తక్క వేరొకటి లేనివాడు కనుక ఆయన తపస్సమాధి ఎందు ఉన్నట్టుగా ఉంటాడు కాని నిజానికి ఆయన తపించడానికి ఎవరి గురించి తపించాలి ఆయన తపస్సు చేయడానికి ఎవరి కోసం తపస్సు చేస్తారు కాబట్టి అది తపస్సు కాదు అది తపోరూపమైనటువంటి ఆనందనిష్ట తనలో తాను రమిస్తూ కూర్చుని ఉంటాడు ఆయన అలా కూర్చుని ఉన్నటువంటి కారణం చేత తపోస్వరూపంగా ఆయన జుత్తంతా కూడా జటలు కట్టి ఉంటుంది అందుకని ఆయనకి జటాధారి అని ఒక పేరు అటువంటి పరమేశ్వరుడు కపర్ది వ్యోమకేశ జటాధారి ఆయనే గంగాధర ఆయన దంగని ధరించాడు శిరస్సు ఇప్పుడు మీరు ఒక్కసారి కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి కపర్ది అంటే చాలా పెద్ద జటామండలం ఉండి అది నీటి చేత తడిసినవాడు అని నేను అన్నాను అనుకోండి ఆ నామంలో ఏమైనా కొత్తతనం కాని దానికి ఏమైనా గొప్పతనం కాని ఉన్నాయా పెద్ద జుస్తుంది నీటి చేత తడిసి ఉంది ఈ రెండు అంటే ఆకాశమంత జుత్తు ఉండడేమో కానీ నీటి చేత తలపబడినటువంటి పెద్ద జుత్తు జటలు కట్టినటువంటి జుత్తు ఉండడం లోకంలో పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏం కాదు నీటి చేత శౌచము కలుగుతుంది నీటితో తడిసినటువంటి జుట్టు చాలా మందికి ఉంటుంది అటువంటి జుత్తు ఏముందండి తలస్నానం చేస్తే జుత్తు తడవదు కాబట్టి అది కాదు అక్కడ కపర్వి అన్న నామానికి ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే ఆయన నీటికి పవిత్రతని కల్పించగలిగినవాడు ఏ నీటి చేత ఆయన జటాజూటము తడిసిందో ఆ నీటికి పవిత్రత వచ్చింది అయితే ఆ ఇప్పుడు ఆ నామము యొక్క వైశిష్టమును మీరు పరిశీలించండి లోకంలో శౌచము అంటే మన శరీరమునకు పట్టినటువంటి అసౌచ్యము అపవిత్రతని తీసేయగలిగినటువంటిది నీరు ఒక్కటే అగ్నికి అలా పవిత్రత చేకూర్చగలిగిన లక్షణమున్నా అగ్నిచేత సంపర్కమును పొందలేం మనం అగ్నిచేత సంపర్కాన్ని పొందితే శరీరము దగ్ధమైపోతుంది కాబట్టి అది ఒక అంత్యేష్టి సంస్కారమునందు మాత్రమే అన్యథా ఇంకోలా జరిగినా అది ప్రమాదమే అవుతుంది తప్ప కావాలని ఎవరు అగ్నిశుద్ధి పొందడం అనేటటువంటిది సాధారణంగా లోకంలో సామాన్యులు పొందేటటువంటి స్థితి కాదు కానీ మీరు చూడండి నిద్రపోయి మీరు లేచారు నిద్రపోయి లేస్తే శరీరంలో ఉండేటటువంటి రంధ్రముల అన్నింటి నుంచి కూడా మలం బయటికి వెళ్లే ప్రయత్నం చేస్తుంది దానివల్ల ఏమవుతుందంటే శరీర రంధ్రముల నుండి మలము బయటికి వెళ్లే ప్రయత్నం చేసి బయటికి పొటమరిస్తే అశౌచం కలుగుతుంది శరీరానికి ఆ అశౌచమున్న శరీరంతో అత్యంత ప్రధానమైన ప్రదేశంలోకి మీరు వెళ్ళకూడదు దేవాలయం ప్రధానమైనటువంటి ప్రదేశం అటువంటి ప్రదేశంలోకి నిద్ర లేచి ఆ బట్టలతో వెళ్ళకూడదు కాబట్టి ఇప్పుడు మీకు శౌచం కలగాలి మళ్ళీ కళ్ళు పుసిని విడిచిపెడతాయి అంటే కొంచెం ఆ మలినం అంతా కంటి మొదట్లోకి వస్తుంది అలాగే ముక్కుల్లోకి మలినం చేరుతుంది వీటన్నిటికీ శుద్ధి ఎలా కలుగుతుంది శరీరానికి స్నానము చేత స్నానము దేనితో చేస్తారు నీటితో చేస్తారు అది నూతులో నీరా పంపులో నీళ్ళ ఏట్లో నీళ్ళ నదిలో నీళ్ళ లేకపోతే చెరువులో నీళ్ళా కాసేపు పక్కన పెట్టండి మీరు ఏ నీటితో చేశారు అన్నది కాదు నీటితో స్నానము శరీరం మనకు శౌచం ఇస్తుంది ఇప్పుడు శరీర శౌచం వచ్చి మీరు పూజ కూర్చున్నారు తాపోపశాంతి అని ఒక మాట ఉంది అంటే మనసు ఎంతసేపు ఏం చేస్తుందో తెలుసా అండి రెండు రకములైన వాటినే పట్టుకుంటున్నది అది ఉద్వేగమును పొందకుండా సాఫీగా ఉండిపోయేటటువంటి విషయముల ఎందు అనురక్త కాదు ఒకటి తాను కుంగిపోవడం లేకపోతే తాను పొంగిపోవడం ఈ రెండిటిలో ఏదో ఒకదాన్ని అది ఇష్టపడుతుంది ఒకటి పొంగు తను పొంగడానికి వీలైన వాటిని జ్ఞాపకం తెచ్చుకుని పొంగుతుంది లేకపోతే తను కుంగిపోయి తన కోప్పడి ఉద్రేకపడిపోయేటటువంటి వాటిని తలుచుకుని కుంగిపోతుంది ఇప్పుడు ఈ పొంగు కుంగు వల్ల ఏమవుతుందంటే అది కదిలిపోతూ ఉంటుంది అది నిలబడదు అది కదలకు కదలకుండా ఉంటే ప్రశాంతంగా ఉంటాం అది కదిలిపోతే ఉద్వేగములు కదులు కలుగుతూ ఉంటాయి ఇప్పుడు కదిలే మనసు నిలబడేటట్టు చెయ్యాలి నిలబడేటట్టు చెయ్యాలి అంటే లోపల తాపశాంతి జరగాలి అంటే మళ్ళీ నీళ్లే పుచ్చుకోవాలి అయితే శరీరం మీద మీరు ఎన్ని నీళ్లు పోశారో అలా పుచ్చుకోకూడదు లోపలికి మినపగు మినపగింజ ములగడానికి ఎంత నీరు పడుతుందో అంత నీరు మాత్రమే అరిచేతిలో వేసుకుని శబ్దం చేయకుండా అమృత మార్గంలో కింది పెదవి ఒక్కటి మాత్రమే తగల్చి మోకాళ్ళ లోపలికి మోచేతిని పెట్టి జలాన్ని పుచ్చుకోవాలి పుచ్చుకుంటే దానికి ఆచమనమైన పేరు దాన్ని భగవన్నా పుచ్చుకోవాలి ఒక నామం నుంచి ఇంకొక నామానికి మధ్యలో కంఠమునందు నీటి చుక్క మిగలకూడదు అంటే ఓం కేశవాహ అని పుచ్చుకున్నాను అనుకోండి నేను స్వాహాకారం చెప్పి పుచ్చుకున్న తర్వాత మళ్ళీ నేను ఓం నారాయణ స్వాహ అనేటప్పటికీ కంఠంలోనే ఎక్కడో నీళ్లుండిపోగానే మళ్ళీ పుచ్చుకోకూడదు మూడు మార్లు నామం స్వాహాకారం నీరు లోపలికి దిగిపోయిన తర్వాత పుచ్చుకోవాలి అలా పుచ్చుకుంటే ఏమవుతుందంటే స్థూల సూక్ష్మ కారణ శరీరముల ఎందుండేటటువంటి తాపము ఉపశాంతి చెందుతుంది అప్పుడు మనసు నిలబడగలిగినటువంటి ప్రజ్ఞని పొందడం మొదలు కొంచెం నిలబడుతుంది అలా కదలకుండా ఇప్పుడు దీని మీద ప్రాణాయామం చేశారనుకోండి ఓం భూ ఓం భువహ ఓం గుం ఓం మహః ఓం జనహ అంటూ ఆ కుడిముక్కులోంచి పీల్చి పీల్చి ఎడమ్ముక్కులోంచి విడిచిపెట్టడం ఎడం ముక్కులోంచి పీల్చి కుడిముక్కులోంచి విడిచిపెట్టడం ఈ ప్రాణాయామ ప్రక్రియ తెలిసి చేస్తే మనసు నిలబడుతుంది నిలబడిన మనసుతో మీరు ఈశ్వరుణ్ణి ఆరాధన చేయాలి అంతేకాని మనసు అటు ఇటు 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 కదిలిపోతుంటే మీరు పూజ ఏం చేస్తారు అందుకని ముందు మనస్సుని నిలబెట్టేటటువంటి ప్రక్రియలో లోపల ఉపశాంతికి నీరే సాధనం బయట ఉపశాంతికి నీరే సాధనం ఒకవేళ మీకు స్నానం చేసేటటువంటి అవకాశం ఇందువలన కలగలేదు లోపలికి ఆచమనం చేయడానికి మీరు పై వస్త్రంతో ఉన్నారు ఇప్పుడేం చేస్తారు ఒకే ఒక్క మార్గం ఏమిటంటే నీళ్లు తీసి అపవిత్ర పవిత్రో పవిత్రోసర్వాస్థ అంగతోపివాహ్యాభ్యంతర శ్రుచిహ బాహ్యమునందు లోపల కూడా నాకు సిద్ధి కొరకు భగవన్ నామంతో నేను ఈ నీళ్లు చల్లుకుంటున్నాను ముమ్మార్లు నీరు చల్లుకుంటాడు